మన దేశంలో ఐఫోన్ ఎందుకు అంత ఖరీదో మీకు తెలుసా? దీని కారణం ఒక సింపుల్ పదం, టారిఫ్. టారిఫ్ అంటే ఒక రకమైన పన్ను లేదా ఫీజు. ఇది ప్రభుత్వం ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ లేదా సర్వీసుల మీద వేస్తుంది. టారిఫ్ లో చాలా రకాలున్నాయి, కానీ వాటిలో ముఖ్యమైనవి import tariff, export tariff, protective tariff, service tariff. Import tariff అంటే విదేశాల నుంచి వస్తున్న వస్తువుల మీద ట్యాక్స్ వేస్తుంది. ఉదాహరణకి కారు, గోల్డ్, మొబైల్ ఫోన్లు. ఎక్స్పోర్ట్ టారిఫ్ అంటే మన దేశం నుండి బయటకు వెళ్తున్న వస్తువుల మీద ట్యాక్స్ వేస్తుంది. అంటే మన దేశంలోనే తయారైన వస్తువులు వేరే దేశాల్లో అమ్ముకోవడానికి వాటి మీద వేసే ట్యాక్స్ అన్నమాట. ప్రొటెక్టివ్ టారిఫ్ మన లోకల్ ఇండస్ట్రీలను కాపాడడానికి, విదేశాల వస్తువులను ఖరీదుగా చేయడానికి ఈ టారిఫ్ ని వాడతారు. సర్వీస్ టారిఫ్ మనం మన డైలీ లైఫ్ లో చూసే రేట్లనే సర్వీస్ టారిఫ్ అంటారు. ఉదాహరణకి కరెంట్ బిల్లు లేదా మొబైల్ రీఛార్జ్ బిల్లు ఇటువంటివన్నమాట. ప్రభుత్వం టారిఫ్ ని మూడు ముఖ్య కారణాల కోసం వాడుతుంది. అవి ఏమిటంటే లోకల్ ఇండస్ట్రీలను కాపాడడానికి మరియు రెవెన్యూ సంపాదించడానికి, అలాగే మన దేశంలోని ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్లను కంట్రోల్ చేయడానికి. మన లైఫ్ లో కూడా టారిఫ్ ని డైరెక్ట్ గా చూస్తాం. ఇంపోర్ట్ చేసుకున్న ఐఫోన్ ఖరీదు ఎక్కువ ఉండడానికి ఇంపోర్ట్ టారిఫ్ కారణం. మన ఎలక్ట్రిసిటీ బిల్లో పర్ యూనిట్ కి ఉన్న రేటే టారిఫ్. మన మొబైల్ రీఛార్జ్ ప్లాన్లను కూడా టారిఫ్ ప్లాన్స్ అని పిలుస్తారు. అంటే సింపుల్ గా చెప్పాలి అంటే టారిఫ్ అనేది ఒక రకమైన ట్యాక్స్ లేదా ఫీజు. ఇది మన డైలీ లైఫ్ నుండి ఇంటర్నేషనల్ ట్రేడ్ వరకు పెద్ద పాత్రే పోషిస్తుంది. అవసరమైతే తప్ప, లేకుంటే మన దేశంలోనే తయారైన వస్తువులనే వాడదాం. మన దేశ ఎదుగుదలలో సహాయపడదాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.